అయితే అమ్మా, ఇప్పుడు మీరు kundalini అనే పదం చెప్పారు. కుండలిని మీరు యాజ్ ఏ డాక్టర్గా ఉన్నారు కాబట్టి సైంటిఫికల్గా ఎలా చెప్తారు, కుండలిని మెడికల్గా ఎలా చెప్తారు, స్పిరిచువల్గా ఎలా చెప్తారు? ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ జనాలకు అర్థమయ్యేలాగా చెప్తారా?
మెడికల్ డాక్టర్ ఏం చెప్తాడంటే, బతుకున్నామంటే మనలో కదలికలు ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాము. చనిపోయినప్పుడు మరణం ఎట్లా డిక్లేర్ చేస్తారు? వాళ్ళు పల్స్ చూస్తారు, నాడి కొట్టుకోట్ల, హృదయ స్పందన లేదు, ప్యూపిల్ చూస్తారు, ప్యూపిల్ డైలేట్ అయిపోయి ఉండిపోతుంది. లోపల మనకి ఐరిస్ ఉంది కదా, దాని లోపల ఒక రౌండ్ ఖాళీ ఉంటుందిగా, అది అలాగా డైలేట్ అయి ఉండిపోతుంది. అప్పుడు డెత్ డిక్లేర్ చేస్తారు. అంతవరకే తెలుసు. ప్రాణం ఏంటి, ఎక్కడి నుంచి వెళ్ళింది, ఎలా ఉంది అనేది అవగాహన లేదు ఎవరికి. కారణం ఏంటంటే ఇవి మైక్రోస్కోప్కి, ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్కి అందేది కాదు. సో ఇక్కడ వచ్చేసరికి వేదాద్రి మహర్షి గారు ప్రత్యేకంగా వివరించింది ఏంటంటే, ప్రాణశక్తి పరమాణువులు ఎలా ఉన్నాయి మన లోపల బయట. సో సృష్టి ఆవిర్భావం ఎలా జరిగింది, రకరకాల కాన్సెప్ట్స్ ఉన్నాయి. వేదాద్రి మహర్షి గారు ఏం చెప్తారంటే, దైవం తనకి తానుగా శక్తి పరమాణువులుగా పరిణమించి ఆ శక్తి పరమాణువుల యొక్క రకరకాల మేళవింపులతోటి పంచభూతాలుగా మారి, పంచభూతాలే పంచీకరణ చెందినందువల్ల ప్రపంచం ఫామ్ అయింది. ఈ ప్రపంచంలో జీవం పుట్టి, ఇది కూడా పరిణామ క్రమంలోనే జరుగుతూ వచ్చింది. నిర్జీవం నుంచి జీవం వచ్చింది. ఆ జీవం వచ్చి ఫస్ట్ వృక్షజాతులు, ఆ తర్వాత మనకి క్రిమి కీటకాలు, దాని తర్వాత మత్స్యజాతులన్నీ వచ్చినాయి, నీళ్ళల్లో మాత్రమే తిరిగేవి. దాని తర్వాత ఉభయచరాలు వచ్చినాయి, ఆ తర్వాత నేల మీద పాకే జీవులు వచ్చినాయి, దాని తర్వాత పక్షి జాతులు వచ్చినాయి, తర్వాత నాలుగు కాళ్ళ మీద తిరిగే సాధు జంతువులు, క్రూర జంతువులు అన్నీ కూడా వచ్చినాయి. వాటి నుంచి ఒక రెండు రకాల జంతువుల యొక్క ఆకస్మిక కలయిక వల్ల ఆది మానవుడు వచ్చాడు. సో ఈ పరిణామ క్రమం అంతా మనం తెలుసుకున్నాక ప్రతి దాంట్లో ఉన్నది ప్రాణశక్తి. ఏమర్థం అవుతుందండి వెనక్కి వెళ్ళి చూస్తే, మొట్టమొదట శక్తి పరమాణువులు వచ్చినాయి. ముందు దైవమే తన లోపల ఒకానొక ప్రెషర్, సెల్ఫ్ కంప్రెషన్ అనేది ఉన్నందువల్ల అది ఎక్కువైనప్పుడు, ఆ సాంద్రత ఎక్కువైనప్పుడు తనకి తాను నొక్కుకుని అది వేవ్స్ లాగా వచ్చింది. ఫస్ట్ ముడతలు పడింది. ఆ ముడతలు ఈ చుట్టూ ఉన్న ఆవరించుకుని ఒత్తివేస్తున్న సెల్ఫ్ కంప్రెషన్ వీటికి చుట్టూతా మీద పడిన ప్రెషర్గా అయింది కదా. సో అవి సుడులు తిరగడం మొదలైనవి. సో అవన్నీ కూడా దివ్య ధూళి రేణువులు అన్నారు ఫస్ట్. అత్యంత సూక్ష్మమైన శకలాలు, ధూళి శకలాలు. అవి అనేక కోట్లు ప్యాక్ అయినందువల్ల, ఏది చుట్టూ ఉన్న ఈ ప్రెషర్ వల్ల అవి ప్యాక్ అయిపోయి ప్రాణశక్తి పరమాణువుగా మారింది. సో ఈ ప్రాణశక్తి పరమాణువులే ఆకాశగోళంగా మారింది. ఆకాశగోళం ఎప్పుడు పెరుగుతూనే ఉంది, ఎందుకంటే ప్రొడ్యూస్ అవుతానే ఉన్నవి అవి.
ప్రొడ్యూస్ అవుతానే ఉన్నాయి. దాంట్లో నుంచే వాయువు వచ్చింది, దాంట్లో నుంచే అగ్ని, దాంట్లో నుంచే జలము, భూమి, మొత్తం పంచభూతాలన్నీ ఆవిర్భవించినాయి.
పంచభూతాలు.
ఆ తర్వాత మనకి గ్రహాలు వచ్చినాయి. ఆ సూర్యుడి నుంచి విసిరి కొట్టబడ్డవి చల్లబడి వచ్చినాయి గ్రహాలు అని అంటారు కదా ఇప్పుడు మనకి. అట్లా దీని మీద ఒక వాతావరణ పరిస్థితులు అనుకూలించినప్పుడు భూమి మీద జీవం పుట్టింది. సో ఇంకా వేరే కూడా ఉండొచ్చు, విశ్వాలు ఉండొచ్చు, భూములు ఉండొచ్చు, కానీ మన భూమి ఇలాగొచ్చింది. సో దీంట్లో మానవ ఆవిర్భావం తర్వాత కూడా అనేక వేల లక్షల తరాలు గడిచిపోయినాయి. ఇప్పటికి 50 కోట్ల సంవత్సరాలు అయింది మనిషి ఆవిర్భవించి. అప్పటి నుంచి కొన్ని లక్షల జన్మలు మనం తీసుకున్నాం. సో మన లోపల ఇదే ప్రాణశక్తి ఉంది. ఫస్ట్లో ఏదైతే చెప్పామో అదే ప్రాణశక్తి రకరకాల అనుభవాలు పొందుతూ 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 ఇప్పుడు మనిషిగా మనం ఉన్నాం. అనేక వేల లక్షల మానవ జన్మలు కూడా దాటిపోయి ఉన్నాం. సో ఇది ఈ ప్రాణశక్తిని గుర్తించటానికి తగిన ఇవి ఇంకా కనిపెట్టలేదు సైంటిస్టులు కానీ డాక్టర్స్ కానీ. సో ఇది మహర్షులు అంతర్దర్శనం ద్వారా వివరించింది మనకి.
దాన్నే kundalini అంటారా?
ప్రాణశక్తే kundalini, లేదా kundalini శక్తినే మనం ప్రాణశక్తి అంటున్నాం, లైఫ్ ఫోర్స్.